మహాగణుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల సమయంలో ప్రతిదినము దేవుని యొక్క అనుదిన వాక్యాన్ని చూస్తూ బలపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు దేవుని పరిశుద్ధ లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. దేవుని వాక్యం చెప్తుంది, ఈరోజు నీకు కనుక ఎట్టి అభిప్రాయం ఉంటే దాన్ని విడిచిపెట్టే అని దేవుడు చెప్తుంది. అది ఎట్టి అభిప్రాయం అంటే, ఎలాంటి అభిప్రాయం ఎవరికున్నా ఈరోజు దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా, ఆత్మీయులుగా ఇట్టి అభిప్రాయం ఎవరికున్నా దాన్ని విడిచిపెట్టాలంట. ఏంటి అభిప్రాయం అంటే, ఐశ్వర్యము పొందాలి, దాని కొరకు ప్రయాసపడాలి అనేటువంటి ఆలోచన ఎవరికున్న అట్టి అభిప్రాయం మీరు వదిలేసుకోండి, విడిచిపెట్టేయండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే అది మంచిది కాదు అని మీరు అనుకోవచ్చు. అదేంటి, ఐశ్వర్యం లేకుండా ఎలా, ధనము లేకుండా ఎలా, డబ్బు లేకుండా ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ దేవుని చెప్తున్న ఉద్దేశం ఏంటంటే, ఐశ్వర్యం పొంద ప్రయాసపడుట అనేటువంటి అభిప్రాయం మీరు వదిలిపెట్టేయండి, విడిచిపెట్టండి అన్నాడు. అంటే డబ్బు లేకుండా ఏ పని జరగదన్న విషయం దేవుడికి తెలియదా? తెలుసు. కానీ డబ్బు సంపాదించాలి, కూడబెట్టుకోవాలి, దాని కొరకు ప్రయాసపడాలి అనే అభిప్రాయం ఎవరికైతే ఉంటుందో అది వదిలిపెట్టమన్నాడు దేవుడు. ఎందుకనంటే ఈ లోకంలో ప్రతి మనిషికి డబ్బు అవసరమే, మనం బ్రతకడానికైనా, మన అవసరాలు తీర్చబడ్డానికైనా. అయితే మనం బ్రతకడానికి, మన అవసరాలు తీర్చబడ్డానికి మాత్రం డబ్బు అవసరం. కానీ ఆ డబ్బు మీద, ఆ ధనం మీద మన వ్యామోహం పెట్టుకోకూడదు, ఆశ పెట్టుకోకూడదు, దానికోసం మనం ప్రయాసపడకూడదు, దానికోసం నానా రకాల ప్రయత్నాలు చేయకూడదు. మనకెంత అవసరమో అది మనం కలిగి ఉండడం మనకు మంచిదే. కానీ అత్యాశకు మనం ఎప్పుడూ డబ్బు విషయంలో, ఐశ్వర్య విషయంలో అతిగా ఎక్కువగా మనం ప్రయాసపడడానికి అట్టి అభిప్రాయం మనకు ఉండకూడదు. మేము కూడబెట్టుకోవాలి, సంపాదించుకోవాలి, ఇలాంటి ఆలోచన ఎప్పుడు డబ్బు మీద మనకు అసలు ఉండకూడదు. ఎందుకంటే సమస్త కీడులకు మూలం ధనమే, డబ్బే, ఐశ్వర్యమే అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అవును, ఈరోజు నిజమే, మనిషి పాడైపోవడానికైనా, మనిషి చెడిపోవడానికైనా, మనిషి జీవితం ఒక తల్లక్రిందులుగా మార్చబడ్డానికైనా కారణం ఐశ్వర్యమే, డబ్బే మనిషిని చెరిపేస్తుంది, పాడు చేస్తుంది, పతనానికి తీసుకువెళ్తుంది, భయంకరమైన వ్యసనాలకు బానిసగా చేస్తుంది ఆ డబ్బే, ఆ ఐశ్వర్యమే. అందుకే దాన్ని పొందాలని కానీ, దాన్ని కూడబెట్టుకోవాలని కానీ, దాని గురించి అత్యాసక్తి కానీ నిజంగా మనకు ఉండకూడదు. అట్టి అభిప్రాయం ఎవరికున్నా మీరు తీసేసుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఎందుకంటే దానివల్ల మనం చెడిపోవడమే కాదు, మన ఆలోచన చెడిపోతాయి, మన ఆత్మీయత కూడా చెడిపోతుంది. ఎందుకంటే డబ్బున్న వ్యక్తి ఎవరైనా దేవుడు అదే చెప్పాడు, ధనవంతుడు పరలోక రాజ్యం చేరుట దుర్లభం అంటాడు దేవుడు. అది కష్టం. ఒక సూది వెజ్జంలో ఒంటైనా దూరిపోద్దేమో కానీ ధనవంతుడు పరలోకం చేరలేడని ఎందుకు చెప్పాడు దేవుడు అంటే, ధనమున్న వ్యక్తి ఎప్పుడైనా ఆత్మీయంగా బతకలేడు, ఆత్మీయంగా ఆలోచించడు. ఆ ధనం ఉండి డబ్బు ఉంది కాబట్టి లగ్జరీగా బతకాలని, సుఖంగా బ్రతకాలని, ఏదో ఒకటి దాని ద్వారా చేయాలని, ఏదో రకంగా జీవించాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి తప్ప దైవికంగా ఆత్మ సంబంధంగా బ్రతకాలనే ఆలోచన ఐశ్వర్యం కలిగిన వారికి 99% ఎవరికి ఉండదు. ఏదో ఒకరికొకరికి ఉంటుంది, కానీ 90%. అందుకే దేవుడు అట్టి అభిప్రాయం మనకు ఉండకూడదు. ఈ లోకంలో ధనం కూర్చుకొనవద్దు అని పౌలు కూడా చెబుతాడు. ఈ లోకంలో ధనం అనేది మనం కూర్చుకోవద్దు అని. ఎందుకంటే అది చిమ్మయు తుప్పు పట్టేస్తుంది, దొంగలు కన్ను వేసి దాన్ని దొంగిలిస్తారు. ఈరోజు అదే ఐశ్వర్యం కొరకు అనేక మంది హంతకులుగా మారుతున్నారు. సొంత కుటుంబంలోనే సొంత తల్లిని చంపే కొడుకులు తయారవుతున్నారు, సొంత తండ్రిని చంపే కుమారులు తయారవుతున్నారు, సొంత కుమారులను చంపే తల్లిదండ్రులు తయారవుతున్నారు. ఎందుకు ఇలా? కేవలం ఆస్తి కోసం, అంతస్తు కోసం, డబ్బు కోసం, ఐశ్వర్యం దాన్ని పొందాలని ఆశతో చాలామంది కూడా భయంకరంగా మారుతున్నారు. అందుకే ఇట్టి అభిప్రాయం ఈరోజు ధనం మీద, డబ్బు మీద మనకు అవసరం లేదు. మనకి ఎంత అవసరమో అంత దేవుడు మనకి ఇస్తే చాలు, అంతకు మించి మన జీవితంలో అవసరం లేదు. దానికోసం ఎక్కువగా ఆలోచించి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవడం. ఎందుకంటే సమస్త కీడులకు డబ్బే కారణం కనుక ఈరోజు క్రైస్తవులుగా, దేవుని నమ్మిన బిడ్డలుగా ఐశ్వర్యం మీద, ధనం వ్యామోహం మీద మనకి ఎట్టి మనస్సు ఉండకూడదు. అట్టి అభిప్రాయం దయచేసి ఎవరికైనా ఉంటే తొలగించుకోండి, తీసేసుకోండి అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈరోజు అలాంటి మనస్సు ఉన్నటువంటి వారు మీలో కూడా చాలామంది ఉండొచ్చు. అందుకే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దానికోసం పరుగులెడుతున్నావేమో, ప్రయాసపడుతున్నావేమో, నీ ప్రయాస ఆపుకుంటే మంచిది, నీ అభిప్రాయం మార్చుకుంటే మంచిది, లేదా నీకున్న ఆత్మీయతను కూడా కోల్పోతావు. కనుక దేవుడు ఇట్టి అభిప్రాయం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మార్చునుగాక, సరిచేయునుగాక, సరిదిద్దునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో నీ వాక్యాన్ని బట్టి మాతో మాట్లాడినందుకు వందనాలు. ఎవరికైతే ప్రభు ఇట్టి అభిప్రాయం ఉందో, అభిప్రాయం ఉన్న ప్రతి ఒక్కరిలో గొప్ప మార్పును కలుగజేసి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.